అమరావతి మహిళలను కించపరిచిన వారికి శిక్ష పడాల్సిందే అని ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. సాక్షి మీడియాలో రాజధాని మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఎవరూ సమర్థించరని, అమరావతికి కులం, మతం ఆపాదించడం కరెక్ట్ కాదని తెలియజేశారు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో అమరావతి ప్రాంతాన్ని ప్రస్తావించలేదని, కేవలం రాష్ట్రం గురించి మాత్రమే రాశారని, కనీస సమాచారం కూడా లేకుండా మీడియా డిబేట్లో చర్చించారని ఆరోపించారు. అమరావతి ఆడవాళ్లు ఏం తప్పు చేశారని ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతో మహిళలను నోటికొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేదే లేదని తెలియజేశారు. అమరావతి రైతులు సాక్షి మీడియాను ఏమైనా అన్నారా అని ప్రశ్నించారు. అమరావతి గురించి తప్పుగా మాట్లాడడం కొమ్మినేనికి కొత్తేం కాదని, గతంలో అమరావతి గురించి అనేకసార్లు తప్పుగా మాట్లాడాడని, మహిళలను కించపరిచిన కొమ్మినేనిలో పశ్చాత్తాపం కూడా లేదని తెలియజేశారు. ఇంతవరకు మహిళలకు క్షమాపణ కూడా చెప్పలేదని ఎద్దేవా చేశారు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రసారయ్యే ఒక ఛానల్ డిబేట్లో చాలా అసభ్యకరంగా, నీచంగా ఒక ప్రాంత మహిళల్ని వేశ్యల రాజధాని అని చెప్పటం, లేకపోతే సెక్స్ వర్కర్స్ అని, అంటే ఏ బేసు ఏ ప్రూఫ్ లేకుండా ఏదో ఒక Times of India article quote చేస్తూ ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళు అంత ఎక్కువ మంది వీళ్ళు ఉన్నారు కాబట్టి అది దేవతల రాజధాని ఎలా అవుద్ది, వీళ్ళ రాజధాని అవుతుంది అని చెప్పి అవమానకరంగా మాట్లాడటం అనేది హర్షణీయం కాదు. ఇది చాలా అభ్యంతరకరం. ఎందుకంటే ముఖ్యంగా మహిళల మానాభిమానాల మీద వాళ్ళు చాలా నీచంగా మాట్లాడారు. ఏ ప్రూఫ్ తో ఏదో టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ అన్నారు, వాళ్ళు ఎక్కడా కూడా అమరావతి కానీ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలను మెన్షన్ చేయలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ సెకండ్ లో ఉంది కర్ణాటక తర్వాత. అలాగే ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, దాదాపుగా నూట యాభై గుంటూరులో పనిచేస్తున్నాయి ఈ సెక్స్ వర్కర్స్ కింద అన్నారు. మేము యాప్స్ యాక్ట్స్ నుంచి కూడా డేటా తెప్పించాం. వాళ్ళు అన్నట్టు నూట యాభై లేవు, గుంటూరులో ఓన్లీ ఫోర్ ఎక్స్క్లూజివ్ గా ఈ సెక్స్ వర్కర్స్ తో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. అంటే ఏ విధమైన డేటా లేకుండా, ఇది లేకుండా ఒక ఇంటెన్షన్ తో కావాలని ఆ ప్రాంతాన్ని, ఆ మహిళల్ని కించపరచాలనే ఉద్దేశంతో ఏదో ఒక ఆర్టికల్ కోట్ చేసి దాన్ని బేస్ చేసుకొని మాట్లాడటం అనేది చాలా అభ్యంతరకరం. ముఖ్యంగా మహిళలకి డిగ్నిటీ మీద దెబ్బ, ఇది వాళ్ళ మోడెస్టీ మీద దెబ్బ. ఎవరు ఆ మహిళలకి ఏం సంబంధం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. అలాంటి వాళ్ళని ఈ రోడ్డు మీద ఈ రోజు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి తీసుకొని, లేకపోతే పోలీస్ స్టేషన్ మెట్లెక్కి, లేకపోతే మహిళా కమిషన్ కాలు పట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారంటే ఇది హర్షణీయం కాదు. ప్రతి చిన్నదానికి కూడా మహిళల్ని ముఖ్యంగా ఏ ఇష్యూ వచ్చినా రాజకీయంగా విభేదాలున్నా మహిళల్ని తీసుకొచ్చేస్తున్నారు. సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి ఏదో ఒక మాట అంటాం, వాళ్ళని క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం అనేది ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతూనే ఉంది.
ఏ చర్యలు లేదు ఏ వైపు నుంచి, అప్పుడున్న ప్రభుత్వం నుంచి ఏది, అప్పుడు కమిషన్ కూడా ఏం యాక్షన్ తీసుకోలేదు. కానీ ఇప్పటి నుంచి ఇలాంటి వ్యాఖ్యలు ఈ ఈ మహిళ ఆ మహిళ అనే కాదు, ఏ మహిళ మహిళల మీదైనా ఇలాంటి అభ్యంతరకర మాటలు, ఇలా హెరాస్మెంట్, ఇది కూడా ఒక హెరాస్మెంట్ కింద వస్తుంది, పబ్లిక్ హెరా విమెన్ హెరాస్మెంట్ కింద వస్తుంది. నువ్వు టీవీ ఛానల్లో కూర్చొని మాట్లాడినా, ఎక్కడ కూర్చొని మాట్లాడినా హెరాస్మెంట్ కింద వస్తుంది. The certain sections ఉన్నాయి విమెన్ డిగ్నిటీని కాపాడే, విమెన్ రైట్స్. ఆ సెక్షన్స్ కింద మహిళా కమిషన్ ఆ పర్టికులర్ వాళ్ళకి సమన్స్ ఇచ్చి పిలిపించి ఎంక్వైరీ చేసే హక్కు ఉంది. అలాగే డీజీపీకి లెటర్ రాసి మీరు యాక్షన్ తీసుకోవాలి వీళ్ళ మీద అని చెప్పే హక్కు ఉంది. సో ఆ విధంగా మహిళా కమిషన్ ముందుకెళ్ళి రెండు చేసింది. అలాగే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా దీన్ని ఇష్యూగా తీసుకొని మళ్ళీ ఇంకో ఏ ఛానల్ కూడా ఇలా, అంటే జస్ట్ అనలిస్టులు అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు ఎవరికీ లేదు, జర్నలిస్ట్ అయినా ఎవరికైనా మీడియాకి. సో ఇలాంటి మళ్ళీ జరగకుండా ఏ ఛానల్ కూడా మళ్ళీ ఇలాంటి ప్రసారాలు చేయకుండా, లేకపోతే ఇలాంటి డిబేట్లు పెట్టకుండా తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు కూడా రాసి ఆ కమిషన్ ఆ ఛానల్ మీద, పర్టికులర్ ఛానల్ మీద, అలాగే Ministry of Information and Broadcasting వీళ్ళందరూ కూడా రాసి యాక్షన్ తీసుకోమని చెప్తాం. అలాగే ఈరోజు చూసాం, మరి అరెస్ట్ చేశారంటే తప్పు చేశారు కాబట్టి అరెస్ట్ అయ్యారు. మరి ఇంకొకళ్ళు తప్పు చేయకుండా ఉంటే ఎందుకు పారిపోయారు? ఎవరైతే ఆ మాట అన్నారో ధైర్యంగా వచ్చి చూపించచ్చు కదా, ఇవి ఇవి ఫ్యాక్ట్స్, అవేం లేవు, ఏదో నోటికి వచ్చినట్టు కావాలని ఉద్దేశపూర్వకంగా అన్నారు కాబట్టి ఈరోజు రాష్ట్రం అంతా కూడా అదేది ఆ ప్రాంతం మహిళలే ఒక్కలో బాధపట్ల, మనస్సాక్షి ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఇది తప్పు. ఆఖరికి జర్నలిస్ట్ వాళ్ళు కూడా ఖండిస్తున్నారు ఈ మాటని. అంటే వాళ్ళు ఎంత పెద్ద మాట, తప్పుడు మాట అన్నారో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. తప్పకుండా మహిళా కమిషన్ దీని మీద సీరియస్ యాక్షన్, చివరి వరకు ఎండ్ వరకు యాక్షన్ జరిగేటట్టు కూడా చూస్తుంది. మాట అనేది కేవలం రాజధాని ఎవరిదండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తది రాజధాని. ఒక రా అది ఆ రాజధాని అన్నప్పుడు ఎవరికి వర్తిస్తుంది? ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరినీ అన్నట్టే కదా. వాళ్ళు ఏ ఇంటెన్షన్తో అన్నా ఆ ప్రాంతాన్ని కించపరచాలన్నా అది మహిళలందరికీ వర్తిస్తుంది. అది ఎలా చూస్తూ ఊరుకుంటాం? అది చాలా తప్పుడు మాట, అలాంటిది యాక్సెప్ట్ చేయకూడదు.